ప్రగతి భవన్గా పిలిచినటువంటి దాన్ని ప్రజాభవన్గా మార్చి రాబోయే ఎన్నికల దృష్ట్యా ప్రజలను మర్చిపోవడానికి, ప్రజల సమస్యలు గత ప్రభుత్వం మర్చింది, మేము ఈసారి తీరుస్తామనేటువంటి ఒక గట్టి నమ్మకాన్ని ప్రజలకు ఇవ్వడానికి ప్రజాభవన్ను తెరిచి అర్జీలు తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ జరిగేటువంటి నిజమైన వాస్తవం ఏంటంటే సుదూర ప్రాంతాల నుండి, గ్రామీణ ప్రాంతాల నుండి ప్రజలు ఇబ్బందులు పడి ఇక్కడికి వచ్చే బదులు క్షేత్రస్థాయిలోనే, అనగా ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి అధికార విభజన జరిగింది, కింది స్థాయి నుండి అనగా గ్రామీణ స్థాయిలోనే అధికారుల నియామకం చెప్పి నియామకం చేసి అక్కడనే సమస్యలు పరిష్కరిస్తే బాగుంటుంది అనేటువంటిది నా వాదన. ఎక్కడ నుండో అష్ట కష్టాలు పడి ప్రజలు ఇక్కడ దాకా వచ్చి ఆ అర్జీ తీసుకొని అర్జీలను తీసుకొని మళ్ళీ నేను అక్కడికే పంపిస్తానంటే అక్కడ నుండి ప్రజలు ఎందుకు రావాలి ఇక్కడికి? అక్కడనే ప్రజా సమస్యల కోసం అక్కడ అధికార యంత్రాంగాన్ని నియమిస్తే అయిపోతుంది కదా. ప్రజలను కష్టాలు పెట్టడానికి, ఇబ్బందులు పెట్టడానికి ప్రభుత్వం చేసేటువంటి ఆలోచన తప్పితే ఇది సహేతుకమైన పద్ధతి కాదు, నిర్ణయం కాదు. రెండోది, ఈ పీరియడ్ ఏంది, పొద్దున పది గంటలకు గేటు లోపలికి వచ్చిన వాళ్ళకి మాత్రమే అర్హులుగా మీ అప్లికేషన్ తీసుకుంటామంటే ఎక్కడ నుండో సుదూర ప్రాంతాల్లో వచ్చినటువంటి వాళ్ళు ట్రైన్లోనో బస్సులో రావడం వల్ల ఒక గంట లేటు, అర్ధ గంట లేట్ అయిన తర్వాత వాళ్ళ గేట్లు వేసి పంపిస్తే వాళ్ళు మళ్ళీ ఎక్కడ ఉండాలి, వాళ్ళకు వసతి లేదు, కనీసం లోపల తినడానికి తిండి కూడా లేదు, కేవలం నీళ్లు పెట్టిండు. ఇట్లా వచ్చినటువంటి ప్రజల్ని వెనుక పంపించే బదులు అక్కడ నుండి జనాలు ఇక్కడికి వచ్చే బదులు అక్కడనే అధికారులను నియమించి క్షేత్రస్థాయిలో అనే గ్రామీణ ప్రాంతం కానీ, మండల ప్రాంతం కానీ, జిల్లా స్థాయిలో కానీ, కలెక్టర్ ఆధ్వర్యంలో కానీ, రెవెన్యూ అధికారుల ద్వారా కానీ, మండల ఆఫీసర్ల ద్వారా కానీ ప్రజా సమస్యలను స్వీకరించి అక్కడే సమస్యల పరిష్కారం చేయాలనేటువంటిది ప్రజాస్వామ్యంలో అధికార వికేంద్రీకరణ ద్వారా వీళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇది మర్చిండ్లు ప్రభుత్వం. నేను గత ప్రభుత్వం చేయలేదు, నేను చేస్తా అనేటువంటి ప్రజల్ని మొత్తం ఎక్కడెక్కడ నుండో ప్రజలంతా హైదరాబాద్ తీసుకొచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం చూడు అనేటువంటి వాళ్ళ విమర్శలు చేయడానికి తప్పితే ఈ ప్రభుత్వం చేసేటువంటి అంశం ఏది లేదు. కాబట్టి ఏ దరఖాస్తునైనా
అసలు మీ అప్లికేషన్లు అయినా కానీ వెళ్తున్నాయి అంటారా కలెక్టర్?
రైట్ అప్లికేషన్లు ఇక్కడ నుండని అక్కడ దాకా పోతాం అనేటువంటి నమ్మకం లేదు. ఇప్పుడు నువ్వు పోస్టు ద్వారా పంపుతావా, రైలు ద్వారా పోతుందా, బస్సు ద్వారా పోతుందా అని అంటే నేను పోతుంది ఎక్కడికి, కలెక్టరేట్ పోతుంది అని అంటున్నారు. నేను రేపు కానీ ఎల్లుండి కానీ లేకపోతే వన్ వీక్ తర్వాత పోయి కలెక్టర్ దగ్గర పోయి సార్ నాకు ఈ అప్లికేషన్ పెట్టినా వచ్చిందా అని అంటే ఆయన నాకు చూపిస్తాడా? నేను ఏ రకంగా నా అప్లికేషన్ వచ్చిందని నేను ఆడ చెప్పాలని అంటే నాకు దరఖాస్తు చేసినటువంటి రసీదు కాపీ ఉండాలి. ఆ రసీదు కాపీ వీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఈ అంశాన్ని మనం పర్టికులర్గా ఆలోచిస్తే ఏమవుతుందంటే ఈ దరఖాస్తులు అక్కడ చేరవు, ఎక్కడో మధ్యలోనే ఊడిపోతాయి అంతే అనేటువంటి అంశమే ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నది. కాబట్టి ఇట్లాంటి పద్ధతులు గవర్నమెంట్ మానుకొని క్షేత్రస్థాయిలో అంటే జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ అధికారుల నియామకం చేసి ప్రజా సమస్యలు అక్కడే పరిష్కారం చేస్తే బాగుంటుంది తప్పితే ప్రజల్ని ఇబ్బందులు పెట్టి ఇక్కడ కనుక తీసుకొచ్చి కనీస వసతులు కూడా ఇక్కడ లేవు. ఒక డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి హెడ్ ఇక్కడ లేకపోతే ప్రజా సమస్యలు ఆయన ఎట్లా తీరుస్తాడు? ఇక్కడ ఆ కలెక్టర్లు లేడు, సంబంధిత అధికారులు లేరు. కాబట్టి వాళ్ళను అక్కడనే పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని నేను కోరుతున్నా.
టీవీ అంటే మొన్న ట్వంటీ సిక్స్ ఇరవై ఐదు నాడు జనవరి నాడు అది రిపబ్లిక్ డే కాదు, పబ్లిక్ బ్లాక్ డే. కాబట్టి రాజ్యాంగం గురించి ఎవరికి ఏం తెలియదు, రాజ్యాంగం హక్కులు తెలియదు. రాజ్యము రక్షణ, రాజ్యాంగము, రాజ్యాధికారము, హక్కులు, ఆయుధాలు, చట్టాలు, శాసనాలకు అర్థం తెలిస్తే ఈ రిపబ్లిక్ డే టీవీ ప్రచారం చేయాలని సందర్భంగా ప్రజా దర్బార్కు వచ్చిన సందర్భంగా తెలియపరుస్తున్నా. ఈరోజు చంద్రబాబు కూడా ప్రజా దర్బార్ పెట్టి ఏ విధంగా వెన్నుపోటు పొడిచిండో జనాలకు. చంద్రబాబు revanth reddy గురువు, చంద్రబాబు ఏమో గురువు, శిష్యుడేమో revanth reddy. ఈయన కూడా అదే గురువు నుంచి శిష్యుడు వెన్నుపోటు పొడుస్తాడు. చంద్రశేఖరరావు హాస్పిటల్లో ఉంటే పోయి మాట్లాడాల్సి వచ్చిండు. revanth reddy బిడ్డ పెళ్ళి ఉన్నప్పుడు ఆయన జైల్లోకి పంపించిండు. ఇవన్నీ లుచ్చ రాజకీయాలు కాకపోతే ఏమున్నాయి? అధికారం మారుతుంది, గుణం మారుతుంది, రంగు మారుతుంది, కానీ వాళ్ళ జీవితాలు అయితే మారాయి కదా. కాయుడు ఈరోజు రైతు బంధు పైసలు ఎందుకు ఇస్తలేడు? ఎలక్షన్ల టైంలో రైతు బంధుకు వాడు ఐదు వందల ఎకరాలకు ఇచ్చిండు కేసీఆర్, వీడు ఐదు ఎకరాలకు ఇస్తానికి ఇస్తలేడు. గోడాల శూన్యం వేసే బతికే సన్యాసిని పట్టుకొచ్చి ముఖ్యమంత్రి చేస్తే ఇదే పరిస్థితి ఉంటుంది. ఈ ఒక revanth reddy ఆలోచన విధానం ఏంటంటే ఓ ఎకరం భూమి లక్ష రూపాయలు కొనాలి, కొన్ని వందల కోట్లు లక్షల కోట్లు ఏ విధంగా సంపాదించాలి అనే ఆలోచన తప్ప కానీ సీఎంగా పనికిరాడని సందర్భంగా తెలియపరుస్తున్నా. నన్ను నాకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చిండు కాబట్టి దేవుడు అంటాడు ఉంటే కే ఏ విధంగా రాజశేఖర రెడ్డి పోయిండో revanth reddy కూడా ఆ విధంగా పోవాలని దేవుడిని ప్రార్థిస్తున్నా.
మీరు ప్రార్థిస్తున్నారా revanth reddy అలా చనిపోవాలని? అంతగా ఏం చేశారండి?
ఆయన నాకు న్యాయం చేస్తాను అన్యాయం చేసిండు, మోసం చేసిండు, వెన్నుపోటు పొడిచిండు. ఇప్పుడు ఇంతమంది జనాలు వస్తున్నారు, జన సముద్రం, ఏ ఒక్కరు సమస్య అయినా పరిష్కారం అవుతుందా? ప్రజా దర్బార్కి వస్తే ఒక ప్రూఫ్ ఉందా? నువ్వు ఆడ పిటిషన్ ఇస్తే ప్రూఫ్ ఏముంది? నీకు మెసేజ్ పెడతామంటే ఫోన్ చేసి అడగాలి, ప్రజా దర్బార్కు ఫోన్ చేసి నా సమస్య ఏమైందని. వాళ్ళు ఏ రాత్రి పగలనకుండా తిండి లేకుండా నీళ్ళు లేకుండా ఎట్లా వస్తారు? వీడికి రావాలంటే ఎంత కష్టమవుతుంది, ఎన్నిసార్లు వస్తారు? కుక్కతో వంకరనే ఉంటుంది, చక్క పట్టుకొని చూపిస్తే చక్క ఉంటుంది, ఇచ్చిపెడితే వంకరనే ఉంటుంది. తెలంగాణ చిదంబరం గారు ప్రకటన చేసినప్పుడు అదే రకంగా అయింది జరిగింది. ఎంతమంది తెలంగాణ కోసం ఆత్మహత్యలు చేసుకోరు, ఇప్పుడు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోవాలని కేసీఆర్ గారిని అడిగినాం, ఆ ముండవాడికే సమాధానం చెప్పలేదు. జైల్లో చదువుకోనికి అవకాశం నేరస్తులకే ఉంది, న్యాయ విచారణలో ఉండడానికి అవకాశం లేదు. మాకు జైల్లో అన్ని స్పెషాలిటీస్ ఉండే, లీటర్ పాలు పోసేది, కనీసం ఈరోజు చాయ్ గ్లాస్ పాలు దొరుకుతాయి. ఐదు ఎకరాల భూమి ఉంది, నాది అమ్ముకుంటే ఐదు కోట్లు వస్తాయి. అది అమ్మి ప్రభుత్వం సమాజ్ చేస్తున్నందుకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
మరి కాంగ్రెస్ని నమ్ముకుంటే ప్రజలు బాగుపడతారా? ఈ ఐదు సంవత్సరాలు ఎట్లా బాగుందంటే కాంగ్రెస్
ఈ ఈరోజు ద దున్నేవాడికి భూమి అనే పదానికి ఏ విధంగా అర్థం తెలుసో ప్రజలకు, అదే ధరణి కూడా అంతే రకంగా. ఇటు గోమాత భూమాత పెట్టిండు కదా revanth reddy, అది కూడా అంతే. రేపు బీజేపీ వాళ్ళు వస్తే భూమాత పెడతారు. కాబట్టి కారు గుర్తు హస్తం గుర్తు కొట్టేస్తే ఆ భస్మం అయిపోతాము, కారు గుర్తు కొట్టేస్తే కాలిపోతాము, బీజేపీ కొట్టేస్తే బూడిద అయిపోతాము, నోటా కోటేయకపోతే తాటా తీస్తాము.
కాంగ్రెస్ కొట్టేస్తే?
భస్మ హస్తం గుర్తు కొట్టేస్తే భస్మం అయిపోతాము, కారు గుర్తు కొట్టేస్తే కాలిపోతాము, బీజేపీ కొట్టేస్తే బూడిద అవుతాము, నోటా కోటేయకపోతే తాటా తీస్తాం.
తిరుపతి శ్రీకృష్ణ, నేను మాలమహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఉస్మానియా క్యాంపస్లో పిహెచ్డీ చేస్తూ ఉన్నాను. ఈరోజు సమస్య ఏంటిదంటే, దళిత బంధు లబ్ధిదారుల ఎంపికలో డబ్బుల ట్రాన్స్ఫర్లో నాగర్ కర్నూలు ఎస్సీ కార్పొరేషన్ ఈడీ చేసినటువంటి తప్పిదాలు, స్కామ్ల మీద వ్యతిరేక ఆయన చేసినటువంటి తప్పిదాల మీద ఈరోజు ప్రగతి భవన్లో మేము సారీ జ్యోతిబా పూలే ప్రజాభవన్లో మేము అప్లికేషన్ చేయడం జరిగింది. చేస్తూ వాళ్ళతో చెప్పాం, దళిత బంధు అనేది గత ప్రభుత్వాన్ని తీసుకున్నటువంటి ఒక మంచి పథకంలో ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎమ్మెల్యేలకు కొమ్ము కాసి లేదా స్థానిక ప్రతినిధులకు కొమ్ము కాసి నిజమైన లబ్ధిదారులకు లబ్ధి చేరకుండా పేపర్ మీద ఉన్నటువంటి వ్యక్తులకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి కొన్ని కోట్ల రూపాయల ఫ్రాడ్ చేయడం జరిగింది. ఈ ఫ్రాడ్ మీద ఈడీ రామ్లాల్ అనే వ్యక్తి మీద విచారణ చేసి అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ చేసి దాంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయినారో, లబ్ధిదారులకు దక్కకుండా కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ స్కామ్ చేస్తారో ఆ స్కామ్ మొత్తం మీద ఎంక్వైరీ చేసి ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రికవరీ చేసుకోవాలని, అదే రకంగా లబ్ధిదారులకు నిజమైన లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కు రికగ్నైజ్ చేసి వాళ్ళకి ఇవ్వాలని మా డిమాండ్.
హ్మ్.
దీంట్లో మేము కలవడం జరిగింది, లోపల చెప్పడం జరిగింది, లోపల ఆఫీసర్లు కూడా చెప్పడం జరిగింది. ఈ దళిత బంధు అనేది మా నిధులతో వచ్చినటువంటి సప్లా నిధులతో వచ్చినటువంటి దళిత బంధు ఇది ఒక మంచి ప్రెస్టీజియస్ స్కీమ్ అయినప్పటికీ దీంట్లో ఈ నాగర్కర్నూల్ జిల్లా ఉన్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు లాంటి వాళ్ళు చాలామంది దీంట్లో ఫ్రాడ్ చేశారు. ఈ ఫ్రాడ్ మీద మీరు ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు చేస్తామని చెప్పారు, కలెక్టర్కి రిపోర్ట్ రాస్తామని చెప్పారు. తర్వాత కన్సర్న్ ఆఫీసర్తో వాళ్ళు డిస్కస్ చేసి చెప్తామని చెప్పారు.
బట్ అందరికి అదే చెప్తున్నారు కదా లోపల ఇప్పుడు, అందుకనే కదా.
ఇప్పుడు ఒక ఆఫీస్ ఒక ఆఫీసర్గా వాళ్ళు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది. మనం ఇమీడియట్గా గంటలో అయ్యే పనులు కావు కదా.
హ్మ్.
ఇవన్నీ ఫ్రాడ్ అంటే మామూలు విషయం కాదు. చాలామంది బాధితులు వస్తూ ఉన్నారు, వాళ్ళకు ఇమీడియట్గా ఒక గంటలో అయ్యే పనులు కావు.
హ్మ్.
అయితే మేము అనుకుంటున్నాము తొందరగా కావాలని కోరుకుంటున్నాం. మేము కూడా ఒక ఉద్యమకారులుగా, ఒక సామాజిక కార్యకర్తలుగా కామన్ మేము అనుకుంటామంటే సమస్య తొందరగా అయితే మంచిది.
హ్మ్.
అప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం వస్తుంది, అధికారుల మీద నమ్మకం వస్తుంది.
ఈ ప్ర ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మనల్ని మంచిగా వెళ్తుందంటారా?
కోరుకోవాలి కదా మనం.
హ్మ్.
వచ్చే ప్రభుత్వాన్ని, ప్రభుత్వం వచ్చింది ప్రజల ద్వారా వచ్చింది కాబట్టి ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తే ఉంటుంది.
హ్మ్.
ఆ నమ్మకం వాళ్ళు నిలబెట్టుకోవాలి, అధికారులు కూడా నిలబెట్టుకోవాలి, ముఖ్యమంత్రి సహా అందరు మంత్రులు కూడా దాని మీద స్టాండ్ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టిక్ అయి లేకపోతే మళ్ళీ ప్రజలకు ఇబ్బంది, వాళ్ళ పార్టీ కూడా ఇబ్బంది, అంతేనా లేదా?
అవును.
ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది, పాలకులకు ఇబ్బంది.
హ్మ్.
వాళ్ళు సక్రమంగా ఉంటే మనకు మంచిది, మనం నెక్స్ట్ సార్ మళ్ళీ గెలిపిస్తాం. చేయలేదనుకో పాతవానికన్నా ఈడ బెటర్ మనం నష్టం చేసింది అనుకో ప్రజలు ఆలోచిస్తారు.
హ్మ్.
మేము ఉద్యమకారులు ఏమంటున్నాం అంటే మా మా సమస్యలు ఎస్సీ సమస్యలే కాకుండా కామన్ సెన్స్ సమస్యలు, అందరి సమస్యల మీద కూడా ప్రగతి భవన్ అంటే అందరికీ వస్తాం కదా, కానీ అందరికీ కూడా ఆ దిశగా పనిచేస్తుంది మేము అనుకుంటున్నాం, చేయాలనుకో కోరుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
Think in positive way, negative ఎట్లా అనుకుంటున్నాం చెప్పు. కాబట్టి
Not about negative, but చేస్తారా లేదా అంటే ఇప్పుడు ఎందుకంటే six Guarantees తీసుకొని వచ్చారు ఫ్రీ బెనిఫిషియరీస్ అనేసి, అవి ఎంతవరకు అవుతాయి అంటారు?
I hope I I hope they they can they can fulfil.
ఒకవేళ అవుతే దానికి ఎంత వరకు అప్పు చేయాల్సి వస్తుంది మన స్టేట్?
ఇవి చూడండి, సి ఎనీ స్కీమ్ అయినప్పటికీ, ఎనీ ఏదైనా పథకం అయినప్పటికీ డబ్బు అప్పు తీసుకురాకుండా ఏ ప్రభుత్వాలు చేయలేదు.
హ్మ్.
అయితే బ్యాడ్ లక్ ఏంటంటే తెలంగాణ మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ అప్పుల పాలైంది. అది ఎందుకైందో తెలుసు, అందరూ తెలుసు.
హ్మ్.
అయితే మీరు మళ్ళీ అప్పు తెస్తే ఇంకా అప్పు అవుతుంది. అప్పు తీసుకురాకుండా ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఆ పథకాలు ఇవ్వమంటున్నాం. బాలమహానాడుగా ఏమంటున్నాం అంటే అర్హత ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకి మాత్రమే మీ ఫ్రీ ఫ్రీ అని ఉంటున్నారు కదా, అట్లాంటివి ఎవరైతే అర్హత వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. మొత్తం అందరికి ఇస్తే ఇబ్బంది అవుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫ్రీ ఛార్జ్ ఉన్నది. ఫ్రీ ఛార్జ్ ఎవరికి అవసరము? స్టూడెంట్స్కి అవసరము, లేదా అరవై సంవత్సరాల దాటి దాటి బట్టి అవసరం, లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి అవసరం. లేదు ఇంకా మీరు ఇంకా బాగా డెప్త్గా అనుకుంటే ఎవరైతే బి బీపీఎల్ బీలో పాటలు అయిన వాళ్ళకి అది ఇవ్వండి. కానీ మొత్తం గంపగుట్టగా అందరికి ఇచ్చేస్తే ఆ ఆ ప్రభావం, ఆర్థిక ప్రభావం ఆ సంస్థ మీద పడుతుంది. ఆ సంస్థ మీద పడితే ఆటోమేటిక్గా ప్రభుత్వం మీద బరువు అవుతుంది. అట్లాంటి పని చేయదంటున్నాం. అదే రకంగా రెండు వేల ఐదు వందలు ఉన్నారు కదా, అది కూడా ఎవరికి ఇవ్వాలి? మీరు అర్హులకు మాత్రమే ఇవ్వండి, పేదలకు ఇవ్వండి, గ్రామీణ ప్రాంతాలకు ఇవ్వండి, రైట్? ఇందిరమ్మల ఇల్లు అంటున్నారు, అది కూడా గతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. అంటే ఎవరికైతే నిజంగా నీడ్ఫుల్ ఉంటుందో వాళ్ళకి ఇవ్వండి అంటున్నాం. అందరికి ఇస్తే ఏంటంటే అది నష్టపోతుంది, ప్రభుత్వం నష్టం, ప్రజలకు నష్టమే కదా. అట్లా చేయొద్దని మేము అంటున్నాం. ఓకే,
ఉస్మానియాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తారా బ్రదర్? పిహెచ్డి అయిపోయింది.
అయిపోయింది, సబ్మిషన్ అవార్డు వచ్చేది దాన్ని.
దేని మీద?
ఒక్క నిమిషం.
Okay right. Telangana రాష్ట్ర విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ సెంటర్ అధ్యక్షునిగా ఇందాక మనకు లోపలికి భట్టి విక్రమార్క సార్ దగ్గర కూడా వెళ్ళొచ్చినాము. అక్కడ కూడా మా యొక్క వినతి పత్రం అందించినాము. అయితే సార్ దగ్గర తీసుకెళ్తే అతను ఏమన్నాడంటే, సరే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నాడు అనేది అడిగిండు. దానిపైన మేము వివరించి చెప్పడం జరిగింది. అయితే సార్కి ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది కదా, దాని గురించి పెద్ద అవగాహన తెలియనట్టుంది. అయితే ఏంటంటే మేము గత ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం, ఏపీఎస్ఈబీ ఉన్న కాబట్టి పనిచేస్తున్నాం. ఇక్కడికి మేము ఏంటంటే ప్రజావాణికి ఇంతకుముందు వచ్చినాము, వచ్చి లెటర్ ఇచ్చినాము. దానిపైన అంటే మాకు ఒక మెసేజ్ అని వచ్చింది, మళ్ళీ దానిపైన ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. జస్ట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వచ్చినాం ప్రజావాణికి, దాదాపు ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది కార్మికులను తీసుకొని ప్రజావాణికి వచ్చినాము. ఇప్పుడు మాకు కావాల్సింది ఏం లేదు, జస్ట్ ఏపీఎస్ఈబీ రూల్స్, ఏపీఎస్ఈబీ కాబట్టి పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని కూడా దీనిలో ఇప్పుడు ఇరవై నాలుగు వేల మందిని ఎలాగైతే విలీనం చేసినరో మమ్మల్ని కూడా డిపార్ట్మెంట్లో ఆ విధంగా విలీనం చేయాలనేది ఒక కోరికతో ఇక్కడ వచ్చినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొంత ఏంటంటే గవర్నమెంట్కు నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో రిటైర్డ్ అయిన వాళ్ళను సీఎండీలుగా నియమించారు. ఇప్పుడు ఉన్నది ఐఏఎస్లు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాకేంటంటే కాంట్రాక్టర్లు ఫోన్ చేసి, అయ్యా మీకేం కాదు, ఇక్కడ మేము మొత్తం మా బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాము, ఆ సీఎండీలు ఎవరు చేయరు, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేయదని మాకు కాంట్రాక్టర్లు ఇప్పటికి కూడా ఫోన్ల ద్వారా బెదిరిస్తున్నారు. అంటే మేము బెదిరుకోవడానికి ఇక్కడ రాలేదు. కాకపోతే ఏంటంటే మేము మమ్మల్ని ఎలాగైనా సరే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో గుర్తించాలని నైంటీ నైన్ పర్సెంట్ అందరం అనుకొని వచ్చేసినాం. దీనివలన మేము ఏంటంటే నిరంతరమైన విద్యుత్, ఇరవై నాలుగు గంటల విద్యుత్ రైతులకు అందిస్తున్నాము, ప్లస్ గృహోపయోగాలకు ఇస్తున్నాము, ఇండస్ట్రీలకు ఇస్తున్నాము. కానీ మా వెలుగులు మాత్రం చీకట్లనే ఉన్నాయి.
పోయిన గవర్నమెంట్ మనల్ని మోసం చేసింది. కనీసం ఈ గవర్నమెంట్లోనన్నా మాకు న్యాయం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్కి ఇక్కడికి వస్తున్నాము. ప్రజావానికి ఇట్లా కాదు, ఇంకా రెండు సార్లు అయినా మూడు సార్లు అయినా రానికి మేము హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాం. మమ్మల్ని దయచేసి గవర్నమెంట్ దృష్టికి మీడియా తలుచుకుంటే రాజు బిచ్చగాడవుతాడు, బిచ్చగాడు రాజు అవుతాడు. మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేమేంటంటే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మా మా సమస్యను మీరు ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలని కోరుతున్నాం.
revanth reddy దగ్గరికి తీసుకెళ్ళాలి.
గత మమ్మల్ని ఆర్టిజన్ గుర్తించ గుర్తించాలనే సమస్యను మీరు గతంలో ఇరవై రెండు రోజులు మేము సమ్మె చేసినాం. సమ్మె చేసి మమ్మల్ని చర్చలు కూడా పిలిపించారు. కానీ అక్కడ ప్రభాకర్ రావు మమ్మల్ని ఏంటంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎట్లా ఉంటుందంటే కాంట్రాక్టర్ల ద్వారా కొంచెం లంచాలకు ఆశపడి మమ్మల్ని అనగదొక్కిండ్రు. ఇప్పటికైనా ఇదైనా దృష్టికి తీసుకెళ్ళి మమ్మల్ని ఈ ఇప్పుడు ఇరవై నాలుగు వేల మందిని ఎట్లా చేసిండ్రో మమ్మల్ని ఆర్టిజన్ గుర్తించాలని మేము కోరుకుంటున్నాం. బట్టి సార్ ఇప్పుడు ఆ లెటర్ ఇస్తే దాని ద్వారా ఏమన్నా అంటే మేము త్వరలోనే చూస్తాము, ఇది సీఎం దృష్టికి తీసుకెళ్తా అన్నాడు. మళ్ళీ ఒకసారి కూడా మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకొని మళ్ళీ దాన్ని పర్సనల్గా అంటే సార్ ఇప్పుడు ఏమైందంటే చాలామంది ఉంటారు కదా, పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకు.